Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సంస్థాగతంగా పార్టీని ప్రజల్లోకి, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పార్టీ మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయడానికి విశాఖపట్నం కేంద్రంగా మూడు రోజుల పాటు జరిగిన సమీక్షలో ఒక కొత్త కోణాన్ని వెలుగులో తీసుకొచ్చారు. ఇప్పటివరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా ఆశించిన స్థాయిలో పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ, మండల స్థాయిలో కానీ కమిటీలకు జనసేన పార్టీకి లేవని చెప్పాలి. మరి జిల్లాలకి కొన్ని జిల్లాల్లో మాత్రం జిల్లా అధ్యక్షులు ఉన్నారు. ఉమ్మడి జిల్లాలకి కొన్ని జిల్లాలకి అసలు అధ్యక్షులే లేరు. అయితే జిల్లాల విభజన జరిగి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జిల్లాలు పార్లమెంట్లే జిల్లాలుగా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇప్పటికే కూడా జనసేన పార్టీ ఉమ్మడి జిల్లాలకే జనసేన పార్టీ కొన్ని జిల్లాల అధ్యక్షుల్ని కొనసాగిస్తుంది. మరి జనసేన పార్టీకి బాగా బలంగా ఉన్న జిల్లాలు గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో కాస్త అక్కడక్కడ ఆ పార్టీకి ఆశించిన స్థాయి కంటే బలంగా ఉంది. మరి పార్టీని స్థాపించి దాదాపుగా ఒక దశాబ్దం దాటింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరో తారీఖుకి పన్నెండు సంవత్సరాలు అవుతుంది జనసేన పార్టీని స్థాపించి. పది సంవత్సరాల కాలంలో జనసేన పార్టీ ఏ విధంగా జనాల్లోకి వెళ్ళింది, ఎన్ని కష్టాలు ఎదుర్కొంది, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంది, అయినప్పటికీ కూడా వెనకంజ వేయకుండా ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లో అడుగుపెట్టాను, ఓటమి గెలుపులు లెక్క చేయకుండా పనిచేశాననేది పవన్ కళ్యాణ్ గారి యొక్క నినాదంగా మరి పార్టీ కేడర్తో ముఖ్య నేతలతో కూడా చర్చించినట్టు కూడా తెలుస్తుంది. మరి అదేవిధంగా అతి త్వరలోనే జిల్లాలకి అధ్యక్షుల్ని, అంటే జిల్లాల విభజన ఆల్రెడీ జరిగింది కాబట్టి ఉమ్మడి జిల్లాల్ని రెండు జిల్లాలు అయ్యాయి కాబట్టి వాటికి జిల్లాలకి జనసేన పార్టీ సీనియర్ నాయకుల్ని జిల్లా అధ్యక్షులుగా, మరి కొంతమందిని నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలుగా, మరి కొంతమందిని రెండు జిల్లాలు కలిపి కోఆర్డినేటర్లుగా సమన్వయం చేసే విధంగా కూడా పరిశీలకులు అని ఒక పార్టీ అంటది, కోఆర్డినేటర్ అని ఇంకో పార్టీ అంటది. ఇట్లా జనసేన పార్టీ కూడా సమన్వయం చేయడానికి సమన్వయకర్తలను కూడా సీనియర్స్ని నియమించే అవకాశాలు జనసేన పార్టీ ఒక ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. మరి క్షేత్రస్థాయిలో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించినప్పుడు ఈ పది సంవత్సరాల కాలంలో జనసేన పార్టీతోనే అడుగులు వేసి జనసేన పార్టీతోనే పనిచేసి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జనసేన పార్టీ కనుసన్నల్లోనే పనిచేసిన నేతలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేక ఆహ్వానాలు పంపించి వారందరూ కూడా వైజాగ్ మీటింగ్ పిలిపించారు. వారందరితో ముఖాముఖిగా మాట్లాడారు. ఈ ముఖాముఖి మీటింగ్లో అన్ని జిల్లాల నుండి ప్రతినిధి బృందం వచ్చారు. రెండు వేల పద్నాలుగు నుండి ఈ క్షణం వరకు జనసేన పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న జన సైనికుల్ని, వీర మహిళలను అందరూ కూడా పిలిపించారు. వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఒక చాంబ అంటే ఒక పక్కన ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ లేకుండా అన్నీ కూడా బయటే ఒక చోట అన్నీ పక్కన పెట్టేసి లోపల ఉన్న వాళ్ళ ఎవరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ లేకుండా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారో, లేదంటే ఇక్కడ ఈ సమావేశంలో జిల్లాల నుంచి వచ్చిన ప్రతినిధి బృందం ఏమేం చెప్తున్నారు, సమస్యలు ఏం చెప్పారు, ఏ సమస్యలపైన ఫోకస్ పెట్టారు, పట్టణాల్లో సమస్యలు ఏమన్నాయి, కూటమి వచ్చిన తర్వాత జనసేన జన సైనికులకు ఉన్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళు మనసిప్పి చెప్పే విధంగా కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చారు. ఇప్పుడంతా టెక్నాలజీ, రికార్డింగ్, వీడియో రికార్డింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టి అవన్నీ పార్టీకి డ్యామేజ్ అవుతుందని గుర్తించిన జనసేన పార్టీ నాయకత్వం మరి ఆ ప్రతినిధి బృందం దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ అని కూడా బయట పెట్టేసి అప్పుడు మాత్రం లోపల పిలిచి వీళ్ళందరితో ముఖాముఖిగా వ్యక్తిగతంగా వాళ్ళ అభిప్రాయాల్ని, ఏమేం జరుగుతుంది, పార్టీలో సంస్థాగతంగా ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా చేయాలి అని చాలా దగ్గరగా వాళ్ళందరితో మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. చాలామంది కూడా మరి కూటమి అధికారంలో రాకముందు ఇబ్బందులు పడ్డాం, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జన సైనికులకు కానీ వీర మహిళలకు కానీ ఆశించిన స్థాయిలో గుర్తింపు లేదు, కావాల్సిన ప్రజలకు కావాల్సిన సమస్యలు చెప్పుకునే అవకాశాలు చాలా అతి తక్కువగా ఉన్నాయని కూడా కొంతమంది చెప్పారని తెలుస్తుంది. మరి అంతేకాదు, పద్నాలుగు నుండి ఇప్పటి వరకు ఏ పదవి ఆశించకుండా పార్టీ కోసమే నిబద్ధతతో పనిచేసిన జన సైనికులు, వీర మహిళల నుండి జాబితాలు తీసుకుని వారికి కూడా భవిష్యత్తులో సముచితమైన స్థానం అంటే పార్టీ పరంగా, అదేవిధంగా కూటమి అధికారం ఉంది కాబట్టి కూటమిలో నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎక్కడో చోట జన సైనికుల్ని వీర మహిళని కూడా అకామిడేట్ చేసి ఆ యొక్క నామినేటెడ్ పోస్టులు కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ దిశగా ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆ పార్టీ భాగస్వామి పార్టీగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులు వేస్తారని కూడా తెలుస్తుంది. మరి త్వరలోనే మరి జిల్లా కమిటీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అదేవిధంగా పార్టీని నమ్ముకుని పది సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గారితో అడుగులో అడుగు వేసిన కేడర్ అందరికి కూడా అతి త్వరలోనే కూటమిలో నామినేటెడ్ పోస్టులు, కీలకమైన పోస్టులు, కొంతమందికి చైర్మన్స్, కొంతమందికి డైరెక్టర్ల పోస్టులు కూడా ఇవ్వడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ దిశగా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి మూడు రోజుల పాటు విశాఖపట్నంలో జరిగిన సమావేశంలో కొంత ఊరట కలిగించే విధంగానే జన సైనికులు, వీర మహిళల్లో ఆ పార్టీ అధినేత మనసిప్పి మాట్లాడిన తీరు వాళ్ళందరూ కూడా సంతృప్తి పరిచినప్పటికీ కూడా పార్టీ పదవుల్లో కానీ, ఇన్ఛార్జీలు కానీ, జిల్లా ప్రెసిడెంట్లో కానీ, నామినేట్ పోస్టులో కానీ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా సీనియారిటీని గుర్తించి పదవులు ఇస్తేనే కొంత సంతృప్తి ఉండే అవకాశం ఉందని కూడా చాలామంది అక్కడ విశాఖపట్నం ప్రతినిధి బృందం మీటింగ్లో కూడా చెప్పారని తెలుస్తుంది. మరి అతి త్వరలోనే వీళ్ళందరికీ ఒక సముచితమైన స్థానంతో పాటు పార్టీ బాధ్యతలు మోయడానికి కూడా సీనియర్లని, సమర్థుల్ని, అంగబలము, ఆర్థిక బలం అన్నీ ఉన్న వ్యక్తులను కూడా రంగం సిద్ధం చేసుకుంటున్న జనసేన పార్టీ మరి గోదావరి జిల్లాలో కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ, రాయలసీమ జిల్లాలో మరి పార్టీ ఆశించిన స్థాయిలో బలంగా లేకపోయినప్పుడు కూడా ఆ ప్రాంతాల్లో కూడా జనసేన పార్టీని మరింత క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లే విధంగా కూడా ఆ పార్టీ అధినేత కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి అతి త్వరలోనే గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుల్ని, కొన్ని చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని నియమించడానికి ఆల్రెడీ పేర్లు కూడా నమోదు చేసుకుని రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకొకసారి మళ్ళా ఆ పార్టీ కీలక నాయకులందరూ కూడా కూర్చుని మళ్ళీ ఒకసారి చర్చించుకుని అప్పుడు మాత్రమే పవన్ కళ్యాణ్ గారి జాబితాలు విడుదల చేస్తారంటున్నారు. బహుశా ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జిల్లా అధ్యక్షుల్ని, నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని మార్పు చేస్తూ కొత్త జాబితాలు పవన్ కళ్యాణ్ గారు విడుదల చేస్తారని తెలుస్తుంది. మరి ఈ జాబితాల్లో ఎవరెవరికి అవకాశాలు వస్తాయి, సీనియర్లకు ఇస్తారా, సామాజిక వర్గాలు అంచనా వేసుకుని ఏ ఏ సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇస్తారు, ఎవరెవరికి అవకాశాలు దక్కుతాయో, ఏం జరుగుతుందో చూద్దాం. మరి thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.